లే వెళ్ళకండి.
సరే సరే.
ఓయ్. లేదండి, ఇలాగే ఉండండి.
అలాగే ఆయన కూడా ఉన్నాను, నిల్చుని ఆయన కూడా ఉన్నాను.
వెంకట్ స్టార్ట్ చేసామా?
సార్.
వస్తాడు
ఏదైనా మాట్లాడండి. ఏదైనా మాట్లాడండి. ఏవండి? ఏదైనా మాట్లాడండి.
లైవ్ పెట్టాడండి, ఏదైనా మాట్లాడండి.
ఏదైనా మాట్లాడండి.
సార్. మనకి ఎలక్షన్లు జరిగి ఏడు నెలల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వార్డు సచివాలయాలు ఉన్నాయో, గ్రామ సచివాలయాలు ఉన్నాయో వాటి మీద సమీక్షా సమావేశం నిన్న ఏర్పాటు చేయడం జరిగిందండి. కనీసం ఏడు నెలల తర్వాత అయినా ఈ సచివాలయాలు గుర్తుకొచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తున్నాం. ఎందుకంటే ఏడు నెలలకైనా గుర్తొచ్చింది పాపం, ఇన్నాళ్ళు మర్చిపోయాడు. మనకి ఈ సచివాలయాల్లో మన రాష్ట్ర వ్యాప్తంగా మనకి లక్షా ఇరవై ఏడు వేల మంది సెక్రటరీలుగాను, అంటే వివిధ విభాగాలు, అంటే హెల్త్ కానివ్వండి, పోలీస్ కానివ్వండి, లేకపోతే రెవెన్యూ కానివ్వండి, వివిధ విభాగాల సెక్రటరీలుగా లక్షా ఇరవై ఏడు వేల మంది పనిచేస్తున్నారు స్టేట్ మొత్తానికి. అలాగే వాలంటీర్స్ రెండు లక్షల డెబ్బై వేల మంది వాలంటీర్స్ పనిచేస్తున్నారు. నిన్న ఆయన సమీక్షా సమావేశం పెట్టాడు. ఎవరైతే సెక్రటరీస్గా ఉన్నారో, ఎవరైతే మరి గవర్నమెంట్ పర్మనెంట్ ఎంప్లాయీస్గా తీసుకున్నారో వాళ్ళ గురించి మాట్లాడాడు తప్ప ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళ గురించి కనీసం నోరు విప్పలేదు, నోరు మెదపలేదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో రెండు లక్షల డెబ్బై వేల మంది వాలంటీర్స్కి జగన్ గారు తక్కువ ఎక్కువ నెలకు ఐదు వేలు ఇచ్చాడు. పాప రెండు లక్షల డెబ్బై వేల మందిలో కూడా ఒక రెండు లక్షల మంది ఆడపిల్లలే, ఒక డెబ్బై వేల మంది మగపిల్లలు ఉండేవారు. వాళ్ళు ఏంటంటే వచ్చే ఐదు వేలు ఎక్కడో ఫైనాన్స్లో ఏదో చిన్న బైక్, ఏ స్కార్పియో, స్కూటీ ఏదో చిన్నది కొనుక్కుని ఆ వచ్చింది ఆ ఇన్స్టాల్మెంట్లు కట్టుకుంటే హ్యాపీగా ఏదో కాలక్షేపం చేసేవారు. ఈవేళ చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల ముందు ఐదు వేలు కాదు మీకు అందరికీ పదివేలు ఇస్తాను అని చెప్పి అనౌన్స్ చేశాడు. అందరూ విన్నారు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి వాళ్ళు కూడా విన్నారు. ఏంటంటే ఐదు వేలు ముష్టిపాడేస్తున్నాడు జగన్, నేను పదివేలు ఇస్తానని చెప్పి ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. మరి పదివేలు లేదు, ఐదు వేలు లేదు, ఏమీ లేదు. వాళ్ళే ఫైనాన్స్లో బాకీలు ఎలా కట్టుకోవాలో తెలియదు.
సార్ మళ్ళీ చేస్తాను సార్, మీటింగ్ ఉంది సార్,
ఆ వచ్చే ఐదు వేలు కూడా పోయి ఏం చేయాలి అని చెప్పి దిక్కు తోసిన పరిస్థితుల్లో వాళ్ళు ఉండేలాగా పరిస్థితి అయింది.
ఒక్క నిమిషాలు టైం పడుతుంది,
వాళ్ళకి ఏడు నెలలు అయింది, వాళ్ళు జీతాలు ఇవ్వట్లేదు, ఏమీ ఇవ్వట్లేదు.
టైం పడుతుంది చెప్పుకోండి ముందు వాళ్ళకి మరి ప్రెస్
మరి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగింది, పవన్ ఉన్నాడు పవన్ ఉన్నాడు అని చెప్పి చెప్పాడు. ప్రతి మీడియాలో ఏమున్నాయా, రెండు లక్షల మంది ఆడపిల్లలు ఈవేళ రోడ్డు మీద పడిపోయారు. నువ్వు కనీసం నోరు ఇప్పవు, నోరు ఎత్తావు, నోరు మాట్లాడవు. అసలు చంద్రబాబు నాయుడికి చెప్పావు, ఏమయ్యా బాబు రెండు లక్షల డెబ్బై వేల మంది వాలంటీర్స్లో రెండు లక్షల మంది ఆడపిల్లలు ఉన్నారు. ఈ రెండు లక్షల మంది ఆడపిల్లలు కూడా రోడ్డు మీద పడిపోయారు. కనీసం వాళ్ళేమో కొనుక్కున్న బైకులకి వాయిదాలు కట్టలేకపోతున్నారు, ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు బైకులు లాక్కుపోతున్నారు, వాళ్ళేమో అవమానంగా ఫీల్ అవుతున్నారు, ఏంటి ఇదని చెప్పి కనీసం చంద్రబాబు నాయుడుతో మాట్లాడితే చంద్రబాబు నాయుడు చెప్పడు. మరి ఆడపిల్లలకి అన్యాయం జరిగింది, ఆడపిల్లలకి అన్యాయం జరిగితే తోలు తెస్తాను, తొక్క తెస్తానంటే ఏం తెస్తున్నావు, మాకైతే అర్థం కావట్లేదు. మరి పోని ఆ ఐదు వేలు పోయే, ఈ పదివేలు కళ అది పోయే, నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తానన్న. పోనీ ఆ నిరుద్యోగ భృతి ఇచ్చినా కనీసం ఆ మూడు వేలతోటి వాయిదా ఏదోలా కట్టుకుని ఏదో తంటాలు పడతారనుకుంటే ఆ నిరుద్యోగ భృతి లేదు. ఈవేళ వరకు ఏడు నెలలు అయింది, ఈవేళ వరకు మీ రాష్ట్రంలో నిరుద్యోగ భృతి ఎవడికి ఇచ్చావు నువ్వు? ఎవరికైనా నిరుద్యోగ భృతి ఇచ్చావా? సమీక్ష చేసావు, షో వర్క్ ఇదంతా అదిగో ఇదిగో ఇదిగో, నేనే అబద్ధాలు ఆడేట సమీక్షలు, అది చేస్తాం ఇది చేస్తాం అంటే ఏమీ లేదు. ఈ సచివాలయాల్లో ఒక్కో సచివాలయానికి ఏదో ఇరవై రెండు వేల ఐదు వందల మందికి ఓ జనాభాకు ఒక సచివాలయం అంటారు, ఏదో చెప్తారు కహానీలు, జరిగేది లేదు సచ్చేది లేదు. ఇవన్నీ ఏంటంటే బాబు చంద్రబాబు నాయుడు నీ అబద్ధాలు వెళ్ళాక ప్రజలు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఏదేదో చెప్తావు, అన్ని అబద్ధాలు, ఒకటి కూడా నిజం ఉండదు. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అన్నారు, డబ్బులు కొట్టి ఇంట్లో పడుకున్న వాళ్ళు లెగ్గొట్టారు. ఏం చేసావు సూపర్ సిక్స్? ఎవరికైనా సూపర్ సిక్స్లో ఒక పథకాన్ని వచ్చిందా? గుడ్డు దీపం ఒకటి ఇచ్చావు, మూడు సిలిండర్లు ఇస్తాను సంవత్సరానికి అని చెప్పి సంవత్సరానికి ఒక సిలిండర్ గుడ్డు దీపంలాగా ఇచ్చావు. మిగతా ఐదు ఏం చేసావు? ఒకటి కూడా అమలు జరపలేదు. ఈ అబద్ధాలు మానేయండి చంద్రబాబు నాయుడు గారు. మీరు ఎంతసేపు నరేంద్ర మోడీ గారు తోకట్టి నరేంద్ర మోడీని పోవడమే సరిపోతుంది తప్ప ఈ రాష్ట్రానికి చేసింది ఏం కనపట్లేదు. మీరు దయించి మీరు చేతే చేశారు, లేకపోతే మానేశారు, పోనోడు చేయకపోయినా పర్లేదు, అబద్ధాలు మాత్రం ఆడకండి అని చెప్పి ఈ సభాముఖంగా చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం. అని డౌట్లు ఉంటే అడిగండి సార్.
లేదు. ఉండు. తీసే.
మరి ఆ డౌట్లు ఉంటే రాజుగారు ఎందుకనే ఎదురు కూర్చోండి అన్న మీరు.